Hi everyone, welcome to my channel Trivnandu official. ఈరోజు వీడియోలో మా ఇంట్లో చికెన్ మండి ఎలా చేస్తానో చూపిస్తానండి. సో ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ధనియాలు, మిరియాలు, లవంగాలు, చెక్క, సొంటి, జాపత్రి, సోంపు, షాజీరా, ధనియాలు, కారం, ఉప్పు, పసుపు, ఆనియన్స్, చికెన్. సో ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సొంటి అండి. ఇది వేయడం వల్ల మండికి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా? ప్రాసెస్లోకి వస్తే ఫస్ట్ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ మనం చెప్పుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పట్టుకొని మెత్తటి పొడి చేసుకోవాలి. తర్వాత కొంచెం పొడి పక్కకు తీసుకొని అందులో లెమన్, కారం, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసుకొని పేస్ట్లా కలుపుకోవాలండి. నెక్స్ట్ చికెన్ తీసుకొని ఈ పేస్ట్ అంతా చికెన్ పట్టించాలండి. అండ్ చికెన్ కడుక్కున్న తర్వాత ఘాట్లు పెట్టండి. ఆ ఘాట్లు పెట్టడం వల్ల మొత్తం ఈ పేస్ట్ అంతా ఆ చికెన్ లోపలికి వెళ్ళి మంచి ఫ్లేవర్ అని అండ్ చికెన్ మొత్తం ఆ పేస్ట్ అనేది పడుతుందండి. అండ్ నెక్స్ట్ అదంతా పట్టిన తర్వాత ఒక 2 అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టండి. అలా పెట్టడం వల్ల మనం తినేటప్పుడు సాఫ్ట్గా అండ్ క్రిస్పీగా అవుతుంది. సో మీకు టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా చాలు, బట్ 2 అవర్స్ పెడితే కానీ చాలా బాగుంటుంది. ఒక 3 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనకి మండికి ఫ్రైడ్ ఆనియన్స్ అనేది మ్యాండేటరీ. సో ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి చికెను. సో ఆ చికెన్ బయటికి తీసి ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి కలుపుకొని, సో ఆ చికెన్ మనకి హోల్స్ ఉన్న గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెలో మనము ఈ చికెన్ పీసెస్ అన్నీ ఒక లైన్గా పేర్చుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీకి రైస్ తీసుకోవాలి. మేము 2 kg rice వండుతున్నామండి. సో అందుకని దీంతో మాకు 1.5 కప్ రైస్ వచ్చిందండి. సో మిగతా హాఫ్ కప్ రైస్ వేరే దాంతో తీసుకున్నాం అన్నీ. సో 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. సో ఈ రైస్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ఎసరికి వాటర్ తీసుకుందాం. ఇందాక 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ అనుకున్నాం కదా, సో అలానే 2 కప్ వాటర్ ఒక గిన్నెలో పోసుకుందాం. సో ఈ వాటర్ గిన్నె పైన ఇందాక మనము మ్యారినేట్ చేసుకొని ఒక హోల్ గిన్నెలో మనం చికెన్ పెట్టుకున్నాం కదండి. సో అది దీని మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసి దాని మీద ప్లేట్ అనేది కవర్ చేయాలండి, బయట ఆవిరి పోకుండా. సో మనం కిందున్న ఈ ఎసరుతోనే పైన చికెన్ పీసెస్ అనేవి బాగా బాయిల్ అవుతాయండి. సో ఆ బాయిల్ అయిన తర్వాత ఇలా బయటకు ఆవిరిపోకుండా ఏదో ఒక బరువు అనేది ఆ ప్లేట్ మీద పెడితే మనకు బయటకు ఆవిరి అనేది పోదండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత తెరిచి చూస్తే చూడండి ఎంత బాగా బాగా బాయిల్ అయిపోయిందో చికెన్ అనేది. సో ఈ ఎసరు కూడా మనం తర్వాత బిర్యానీ రైస్ వండుకోవడానికి యూజ్ అవుతుందండి. సో ఎసరు అనేది పారపోయకూడదు. నెక్స్ట్ అలా బాయిల్ అయిన మన చికెన్ని డీప్ ఫ్రై కోసం కొంచెం ఆయిల్ పోసి హీట్ అయిన తర్వాత ఈ బాయిల్ అయిన చికెన్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకుంటూ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. బాగా క్రిస్పీగా వస్తాయి. సో రైస్ బాయిల్ చేసుకోవడానికి ఫస్ట్ మనం బిర్యానీ సామాన్లన్నీ తీసుకోవాలండి. సో చెక్క, లవంగాలు, యాలకులు, ఆకు, జాపత్రి ఇవన్నీ తీసుకోవాలండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలండి. మీకు ఇష్టమైతే బాదం పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, మేము చేయలేదు. నెక్స్ట్ అవి పక్కకి తీసేసి ఇంకొంచెం గీ వేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మగ్గించాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన అంతా పోయేదాకా మగ్గించుకోవాలి. తర్వాత అందులో పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుని అవి కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకొని ఎసరుకు వాటర్ తీసుకోవాలి. ఇందాక మనం చికెన్ బాయిల్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో వేస్తున్నాను. సో 2 కప్స్ వాటర్ తీసుకున్నాం. ఇప్పుడు ఇంకో 2 కప్స్ వాటర్ తీసుకోవాలి. మొత్తం 4 కప్స్. మీ బియ్యాన్ని బట్టి మీ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ పోసిన తర్వాత అందులో మనం ఇందాక మిగిలిపోయిన మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా వేసుకుంటే ఇంకా ఫ్లేవర్, మండి ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుంది. సో ఆ మసాలా కూడా వేసుకున్న తర్వాత మనం ఇందాక బియ్యం నానబెట్టుకున్నాం కదండి, ఆ బియ్యం కూడా ఇందులో వేసుకోవాలి. మేము 2 కేజీస్ బియ్యం కాబట్టి 2 కేజీస్కి 4 కప్స్ ఆఫ్ వాటర్ పోసుకున్నామండి. సో ఇలా బియ్యం మొత్తం అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేయాలండి. సో మూత పెట్టేసిన ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా బాయిల్ అవుతూ ఉంటుందండి. ఈలోపు మనము మండీకి మెయిన్ ఫ్లేవర్ ఏంటంటే బొగ్గండి. సో ఈ బొగ్గు లేకపోతే మండీ ఫ్లేవర్ అనేది రాదు. సో ఫస్ట్ బొగ్గుని మనం బాగా వేడి చేసుకొని తర్వాత ఒక 90% రైస్ బాయిల్ అయిన తర్వాత మూత తీసి అందులో మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ పెట్టుకొని అందులో ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర పైన వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. మెయిన్ మనకి మండి అంటే బొగ్గు కావాలి. సో బొగ్గును కూడా వేడి చేసుకోవాలి. తర్వాత రైస్ మిడిల్లో ఒక ప్లేట్ పెట్టి అందులో వేడి బొగ్గు వేసుకుని దానిపై నెయ్యి వేసి మూత పెట్టి ఆవిరి బయటకు వెళ్లకుండా క్లోజ్ చేయాలండి. అలా ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత తీసేస్తే ఎంతో టేస్టీగా ఇంట్లో ఎంతో ఈజీగా చేసుకునే చికెన్ మండి రెడీ అయిందండి. సో ట్రస్ట్ మీ, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Please please like, share and subscribe to our channel Trivnandu official. Thank you. Have a nice day.